Hi everyone, welcome back to my channel. Tirumala Tirupati Devasthanam ఒప్పంద ప్రాతిపదికన సివిల్ అసిస్టెంట్ సర్జన్ పోస్టుల భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తు ఆహ్వానిస్తుంది. మొత్తం పోస్టులు 8. విద్యా అర్హత ఎంబీబీఎస్ ఉత్తీర్ణత తప్పనిసరి. పీజీ ఎండిఎంఎస్ అర్హత ఉన్నవారికి ప్రాధాన్యం. వయోపరిమితి గరిష్టంగా 42 ఏళ్ళు. వేతనము 53,495. ఎంపిక విధానం: విద్యా అర్హతలు, అనుభవం మరియు ఇంటర్వ్యూ ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. దరఖాస్తు విధానం: ఆసక్తి గల అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసి ఈ చిరునామాకు పంపించాలి. చిరునామా: The Assistant Executive Officer, Centralised Outsourcing Cell, TTD Administrative Buildings, KT Road, Tirupati. దరఖాస్తు చివరి తేదీ 7-8-2025. Website tirumala.org. Thank you for watching. Please subscribe to my channel.